1200 లక్ష వచ్చింది కేవలం దగ్గర సార్ దగ్గర సార్ మనం అది వచ్చే వస్తుందామని కదా వీరే ఉన్నారు సార్ మీరు ఏమంటున్నారేం కాదు సార్ ఓకే స్టార్ట్ అవుతుంది లాస్ట్ టైం ఆల్్రెడీ మాట్లాడే ఉంటారు మనం కర అవుతుంది 10 నిమిషాలు అవుతుంది మనం కూడా నమరన వస్తాం दादा पद पन्द्रे मंदिर आत्महत्या पन्द्रे मंदिर पन्न पंद्रह आत्महत्या पन्ने वाले प्रभुत्म इंडस्ट्री पड़ता है डिची सर कंट्रेस बीच रूपये

సర్వీస్ తిరిగే పండ్లు కూడా ఇబ్బంది అవుతుంది సార్ వారానికి రెండు ట్రిప్లు అయినా పడేది మరి అది చిన్న ఆదివారంలో మాకు సర్వీస్ ఉండేది అలాంటిది కూడా ఒక ట్రిప్ కూడా పడట్ల మరి ఫ్రీ బస్ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వస్తున్నారు బస్సు ఫ్రీ అంటున్నారు వెళ్ళిపోతుంది మా ఆటోకి వచ్చి కూడా ఫ్రీ బస్సే ఫ్రీగా ఉంటుంది కదా ఆటో పది రూపాయలు ఇస్తామంటుంది ¿Cómo